లిక్కర్ కేసులో నిందితులను ఆస్తులను వరుసగా జప్తు చేస్తున్నారు. ధనుంజయ్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వంటి వారు కొనుగోలు చేసిన ఆస్తులను కూడా బయటకు తీసి అటాచ్ చేస్తా ఉన్నారు. కృష్ణమోహన్ రెడ్డి అనే పెద్ద మనిషి తెలంగాణలో పెద్ద ఎత్తున ఆస్తులు కొనుగోలు చేశారని వాటిని కూడా జప్తు చేశారు. ఇప్పటికే కేసీరెడ్డి ఆస్తులను జప్తు పూర్తయింది. చెవిరెడ్డి లిక్కర్లో సంపాదించిన కమిషన్లతో కొన్న భూములను కూడా జప్తు చేశారు. ఇతర నిందితులను కూడా ప్రభుత్వ ఖాతాలో జమ చేయించనున్నారు. లిక్కర్ స్కామ్ లో ఇప్పటి వరకు పట్టుబడిన వారంతా పాత్రధారులే. అంటే వీరంతా ఆ స్కామ్ ను నడిపించింది కమిషన్లు మాత్రమే తీసుకున్నారు. ఆ కమిషన్ల సొమ్ము ఇలా వందల కోట్లు ఉంటుంది. మరి నిజంగా సూత్రధారికి ఎంత చేరి ఉంటుంది? ఆ సొమ్మంతా ఎక్కడికి చేరి ఉన్నదన్నదే తేలాల్సి ఉంది. పక్కా సమాచారం ఇప్పటి వరకు ఉన్నప్పటికీ ఏదో కారణంగా బయట పెట్టడం లేదని అనుకోవాలి. లేకపోతే లిక్కర్ స్కామ్ లో జరిగిన ఆర్థిక లావాదేవీలు అన్నిటినీ వెలికి తీశారు. ఎక్కడికి చేరాయి కూడా గుర్తించారు. భారత్ సిమెంట్ లోకి PRLR ప్రాజెక్టులోకి చేరి మొత్తాన్ని లెక్క తీశారు. లిక్కర్ స్కామ్ సూత్రధారులు ఎక్కువగా మనీ లాండరింగ్ చేశారు, పెట్టుబడులు మార్చారు. ఆ లెక్కలన్నీ బయటపడ్డాయి. అదే సమయంలో పెద్ద ఎత్తున బంగారం రూపంలో తీసుకున్నారు. లిక్కర్ తయారీ కంపెనీలు ఈ విషయాన్ని ధృవీకరించాయి. బిల్లుతో సహా ఆధారాలు కూడా సమర్పించాయి. కొన్ని వందల కేజీల బంగారం సూత్రధారికి చేరింది. ఆ బంగారాన్ని ఎక్కడ దాచారో బయటకు రావాల్సి ఉంది. లిక్కర్ స్కామ్ గురించి మొత్తం బయటకు లాగిన వారికి ఆ బంగారం ఎక్కడ ఉందో తెలియకుండా ఉండదు. క్లైమాక్స్ లో బయటకు తీసే అవకాశం ఉందని అనుకోవచ్చు.